సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో వనపర్తిలోని యాదవ సంఘ భవనంలో ప్రముఖ కవి రచయిత నాగవరం బాలరాం రచించిన రిఫ్లెక్షన్స్ పుస్తకావిష్కరణ జరిగింది. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి పుస్తకావిష్కరణ చేశారు. సాహిత్యం ఒక దేశ సంస్కృతిని ప్రతిబింబింపచేయడమే గాక మానసిక వికాసం, పరిణతిని కలిగిస్తుందని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వివరించారు. నాగవరం బాలరాం గత 50 ఏళ్ల తమ సాహిత్య జీవితంలో మనిషికి సమాజానికి సంబంధించిన చాలా అంశాలను వివిధ కోణాల్లో విశ్లేషించి కవితలు రాశారని అన్నారు. రిఫ్లెక్షన్స్ కవితలు నేటి తరం చదవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, అందుకు ఆ పుస్తకాలు జిల్లాలోని ప్రతి పాఠశాలకు అందజేసేలా తాను ఆర్థిక సహాయం చేస్తానన్నారు. ఇక నిర్వాహకులు కవి రచయిత బలరాంను శాలువా, పూలమాల, జ్ఞాపికలతో సన్మానించారు.
చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఇతర భాషల్లోకి చాలామంది సుప్రసిద్ధ రచయితలు గీతాంజలిని వివిధ భాషల్లో ట్రాన్స్లేట్ చేసింది. స్పానిష్లో కావచ్చు, జర్మన్లో కావచ్చు, రకరకాల భాషలు, చైనీస్లో కావచ్చు. కానీ ఆయన ట్రాన్స్లేట్ చేసింది ప్రామాణికమైనటువంటి. అక్కడ ఇంగ్లీష్ వర్షన్కి సంబంధించి ఐర్లాండ్లో అక్కడ ఉండేటువంటి ఈ కవులు, రచయితలు వీళ్ళందరూ కూడా భారతీయ సంతతికి సంబంధించినటువంటి వాళ్ళు గీతాంజలికి సంబంధించి చర్చ చేసినప్పుడు అనుకోకుండా అప్పటికే ఐర్లాండ్లో ఒక సుప్రసిద్ధమైనటువంటి ఇంగ్లీష్ రచయిత 20వ శతాబ్దంలో ఆసియా కాకుండా మిగతా భూగోళం మొత్తాన్ని ప్రభావితం చేసినటువంటి సాహితీవేత్తగా WB Yeats అనేటువంటి రచయిత పేరు. William Butler Yeats, YEAT, Yeats, Keats లాగా ఈట్స్. ఆయన 20వ శతాబ్దంలో అత్యద్భుతమైనటువంటి రచనలు చేసినటువంటి రచయితగా, కవిగా ఆయన పేరు. ఆయన ఈ ఇంగ్లీష్ వర్షన్ తీసుకొని చదివి.
ప్రతి కదలిక, ప్రతి ఆలోచనలో మనల్ని ఎవరో గైడ్ చేసే ఫోర్స్ ఉంటుంది. ఆ ఫోర్స్ సమాజంలో అనేక రూపాల్లో ఉంటుంది. రాజకీయాల్లో ఒక రకమైన ప్రేరణ ఉంటుంది, ఒక రకమైన మార్గనిర్దేశం ఉంటుంది. శ్రీనారాయణ రెడ్డి గారు మాకు పొలిటికల్ క్లాసులు చెప్పడానికి వచ్చినప్పుడు చాలా.